నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ పరిశ్రమలలో భద్రతా వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా కీలక చర్యలు ప్రారంభమయ్యాయి. పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు. ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ వలన పరిశ్రమల్లో జరిగే ప్రమాదాల తీవ్రత, ప్రాణ నష్టం గణనీయంగా తగ్గుతుంది. ఎమర్జెన్సీ ప్రాంతాల్లో వెంటనే స్పందించి రక్షణ చర్యలను వేగంగా ప్రారంభించేలా సిస్టమ్ రూపొందించబడిందని ఎస్పీ పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ నుంచి ఈ ప్రమాదం నివారణపై పోలీస్ శాఖకు ఒక ప్రత్యేక వాహనం కూడా ఏర్పాటు చేశారు. ఎస్పీ సమక్షంలో ప్రమాదం జరిగిన వెంటనే ఎలా స్పందించాలో మాక్ డ్రిల్ కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా పరవాడ డీఎస్పీ సిఐను అభినందించిన ఎస్పీ తుహిన్ సిన్హా ఈ కార్యక్రమంలో Joint Chief Inspector of Factories J Shivashankar Reddy, boiler inspector Shri Veerabhadrarao, J N P C M A vice president N Suryaprakash Rao, secretary Jetti Subbarao, Visakha Pharma City M D doctor P P Lal Krishna, Atchutapuram C I Chandrasekhar, Rambilli C I Narasingarao మరియు ఎంఏఎస్ఆర్ఎం ప్రతినిధి మునిరత్నం పాల్గొన్నారు.
ఒక ఎస్ఓపి అనేది డిజైన్ చేశారండి. ఈ ఎస్ఓపి ప్రకారము యాక్సిడెంట్ అయిన వెంటనే మనకి లొకేషన్ కి రెస్క్యూ వెహికల్స్ ఎలా రావాలి, పోలీస్ కి ఇన్ఫర్మేషన్ ఎలా రావాలి అనేది ఒక డీటెయిల్డ్ ఎస్ఓపి, అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది సార్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ గురించి ఒక బ్రీఫ్ గా ఒక టూ మినిట్స్ లో చెప్తానండి. సో ఎస్ఓపి ఏంటంటే మనకి ఇక్కడ మనకి యాక్సిడెంట్ అయిన వెంటనే మన స్టేషన్స్ లో మనకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందండి. ఇక్కడ మనం పేస్ట్ చేస్తాము. మన ఎవరైతే ఆ నియర్ బై పోలీస్ ఉంటారో యాక్సిడెంట్ అయిన వెంటనే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారండి. స్కాన్ చేసిన వెంటనే వాళ్ళ యాక్సిడెంట్ ఎక్కడైంది, ఆ లొకేషన్ ఏంటని ఆటోమేటిక్ గా వాళ్ళు కమాండ్ కంట్రోల్ కి ఇన్ఫార్మ్ చేస్తారు. సో కమాండ్ కంట్రోల్ కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మాకు.
నమస్కారం. ఈరోజు ఈ పరవాడ ఇండస్ట్రియల్ క్లస్టర్లో జేఎన్పిసి పరవాడ అసోసియేషన్ సపోర్ట్తోనే మన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ పరవాడలో ఎంఏఎస్ఆర్ఎం బిల్డింగ్లోనే ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా మంచి ఇంకా యునీక్ ఇనిషియేటివ్. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ జేఎన్పిసి సపోర్ట్తోనే మన చేయడం జరిగింది. ఇందులో ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ మనం సెటప్ చేసాము. ఒక స్క్రీన్ మీద మనకి ఏదైనా emergency services, essential services, ambulances కావచ్చు, క్రేన్స్ కావచ్చు, పోలీస్ వెహికల్స్ కావచ్చు, ఆ, మన ఇండస్ట్రీ ఇండస్ట్రీస్కి జియో ట్యాగింగ్ కావచ్చు, అన్నీ మనం ఇక్కడ సాఫ్ట్వేర్ ద్వారా పెట్టడం జరిగింది. సో ఫ్యూచర్లోనే గాడ్ ఫార్బిడ్ ఏదో ఒకటి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్, ఇండస్ట్రియల్ ఇష్యూ జరిగినప్పుడు మనకి ఒక కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి మన మొత్తం రిలీఫ్ మెజర్స్ ఎక్కడ నుంచి మనం ఆ, చేయగలుగుతాము. ఇప్పుడు వరకు మనకి అది ఫెసిలిటీ లేదు, కానీ ఇప్పుడు మనకి వచ్చింది కాబట్టి we are in a much better position to deal with any kind of industrial issues or industrial accidents. ఇందులో ముఖ్యంగా ఎస్డిపిఓ పరవాడ విష్ణు స్వరూప్ గారు, సిఐ పరవాడ మల్లికార్జున్ గారు and all the team along with J N P C association and President Subbarao గారు, ఈ కోఆర్డినేషన్తోనే ఇది మంచి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మంచి కమాండ్ అండ్ కంట్రోల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది సేమ్ కమాండ్ అండ్ కంట్రోల్ మన రాంబిల్లి క్లస్టర్లో కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాము. సో that మొత్తం అనకాపల్లి జిల్లా సంబంధించి ఇండస్ట్రియల్ క్లస్టర్స్ మనం కవర్ చేయగలుగుతాము. The purpose is close coordination between different departments and quick response for all the essential services like ambulances and cranes and fire fighting equipment. దీనికి సంబంధించి ఈరోజు ఒక మాక్ డ్రిల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాము. So I'm again thankful to J N P C association for this continuous coordination and my congratulations to S D P O Parawada and C I Parawada for this initiative. Thank you.